బాలు మీనాలు ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. మీనాని కొట్టేంత వరకు వెళ్ళిపోతాడనమాట బాలు. ఇక వాళ్ళిద్దరు గొడవ చూసి సత్యం ఒక నిర్ణయం తీసుకుంటాడు. నా కోసం నా కన్న కొడుకు చాలా చేశాడు బాధ్యతగా తీసుకొని, మరి వాడి కోసం నేనేం చేయకపోతే ఎలా అని అయితే అనుకొని ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. అయితే మీనా బాలు మధ్య ఒక చిన్నపాటి గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకోరు. పైగా బాలు టిఫిన్ చేస్తూ ఉంటే ఉన్నదంతా వాడికే ఊడ్చిపెట్టవాకు, ఇంట్లో ఇంకా చాలా మంది ఉన్నారు అనగానే బాలుకు చాలా బాధేస్తుంది. తిన్న దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే సత్యం నువ్వు మీనా ఇద్దరు కలిసి బయటికి రండి అని చెప్పని బయటకు తీసుకుని వెళ్తాడు. బాలుకి ఎంతో ఇష్టమైన కారు, వాళ్ళ నానమ్మ కొనిచ్చిన కారుని బాలు ముందు ఉంచి సత్యం ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తాడనమాట. ఇది ఎలా వచ్చింది ఇక్కడికి అంటే, నువ్వు అమ్మేశావు మీ నాన్న కోసం, మీ నాన్న నీ కోసం కొనేశాడు అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్ చెప్పగానే వాళ్ళ నాన్నని గట్టిగా కౌగిలించుకొని చాలా ఎమోషనల్ అయిపోతాడు బాలు. కార్ కీస్ మీనా చేతిలో పెట్టి నువ్వియమ్మ వాడికి శుభం జరుగుతుంది అని, ఇక నువ్వు ఓనర్వరా నీ సొంత కార్కి అంటూ సపోర్ట్ చేస్తాడు బాలుని సత్యం.